దేవా మాటలకు ఇంట్లోంచి అలిగి వెళ్ళిపోయిన మిథున విషయంలో ఒక ఊహించని పెద్ద ట్విస్టే జరిగింది. రౌడీలు మిథునని చుట్టుముట్టి మిథునని అడవిలో వదిలేయడం అయితే జరుగుతుంది. అసలు మిథున ఎందుకు అలిగి వెళ్ళింది, రౌడీలకి ఎలా చిక్కింది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మిథున చాలా బాధపడుతూ ఉంటుంది. నా వల్ల అందరూ బాధపడుతున్నారు, నేను ఎందుకు ఉండాలి ఇంట్లోంచి, దేవా ఆల్రెడీ చెప్పారు కదా, నిద్ర లేసేసరికి నేను నీ మొహం నేను చూడకూడదు అని చెప్పాడు, ఇంక నేను ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదని చెప్పని అటు మా ఇంటికి వెళ్ళను అని వెళ్ళిపోతుందనమాట. వెళ్ళి గుడిలో కూర్చొని ఉంటుంది. శారదమ్మ వస్తుందిలే వస్తుందిలే, ఎక్కడికో వెళ్ళుంటుంది, గుడికి వెళ్ళిందేమో లేకుంటే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిందేమో అని అనుకొని 11 వరకు చూస్తుంది. కానీ మిథున ఎప్పటికీ రాదు. అయితే శారదమ్మ కంగారు వచ్చి ఇక దేవాకి ఫోన్ చేయడం జరుగుతుంది. రే దేవా, మిథున ఎక్కడికి వెళ్ళిందో ఏమో కనపడటం లేదు, ఉదయం అనగా నువ్వు వెళ్ళిన తర్వాత వెళ్ళింది, ఇప్పుడు వరకు రాలేదురా, గుడికి వెళ్ళినా కూడా అరగంటకే వచ్చేస్తుంది, ఎక్కడ వెళ్ళిందో ఏమో తెలియడం లేదురా అని అయితే అంటూ ఉంటే, ఎక్కడికి వెళ్ళి ఉంటుందమ్మా, ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్ళుంటుందిలే అని అయితే దేవా చెప్పుంటాడు. కానీ లేదురా, 11:30 అవుతుంది, నైట్ ఇంత లేట్ అయ్యింది, అయినా కూడా కనీసం ఫోన్ అయినా చేసి చెప్తుంది కదా, అటువంటిది అమ్మాయి రాలేదు అంటే మనస్తాపం చెంది ఏమైనా వెళ్ళిపోయిందా, బాధతో వెళ్ళిపోయిందా, ఏం అర్థం కావడం లేదైతే అంటూ ఉంటే, సరే వాళ్ళ ఇంటికి ఒకసారి ఫోన్ చేసి కనుక్కోమని అయితే చెప్తాడనమాట. ఇక భయపడుతూ భయపడుతూనే ఆ టైంలో లలితమ్మకు ఫోన్ చేస్తుంది శారదమ్మ. ఆ వదిన గారు మిథున అక్కడికి ఏమన్నా వచ్చిందా అని అయితే అంటూ ఉంటే, ఏమైంది మిథునకి, ఏమైందండి అని కంగారుగా మాట్లాడుతూ ఉంటే, ఏం లేదు ఫ్రెండ్ని కలిసి వస్తానని చెప్పని వెళ్ళింది, ఇంకా రాలేదు, మీ ఇంటికి ఏమన్నా వచ్చిందా అంటే, మా అమ్మాయికి ఫ్రెండ్స్ ఎవరున్నారు, అయినా చెప్పకుండా వెళ్ళదు కదా, ఏమైంది వదిన గారు అని అయితే అంటూ ఉంటే, ఏం లేదమ్మా ఊరికే కాల్ చేశాను, సరే నేను మిథునకే ఫోన్ చేస్తానని చెప్పడంతో లలితమ్మ కంగారు పడిపోతుంది. ఇక మరలా దేవాకి ఫోన్ చేసి, రే అక్కడికి కూడా వెళ్ళలేదంటారా, మిథున ఎటుపోయిందో ఏమో నాకు టెన్షన్గా ఉందని చెప్తూ ఉంటే, సరే నేను చూసొస్తాను ఉండను అని చెప్పని దేవా బైక్ వేసుకొని తనకి బాధ వచ్చినా సంతోషం వచ్చినా దేవుడితో చెప్పుకునే అలవాటు మిథునకి, గుడికి ఏమన్నా వెళ్ళుంటుందా అని గుడి దగ్గరికి వెళ్తాడు. అయితే గుడి దగ్గర మిథున చేతుకున్న గాజుల్లో ఒక గాజు కింద పడిపోవడం చూసుంటాడు దేవా. ఆ గాజును చూసి గాజు ఇక్కడ ఉంది అంటే తనంతట తన చేత్తో తీయదు, అందులో బంగారం గాజులు తీయదు, ఎందుకు పడిపోయి ఉంటుంది అని అయితే అనుకుంటూ ఇక గుడి చుట్టూరు ఎతుకుతాడు, ఎక్కడా కనిపించదు. అయితే అదృష్టవశాత్తు దేవాకి మిథునని ఆ రౌడీలు లాక్కొని వెళ్ళడం చూస్తాడు. ఆ రౌడీలు ఎవరో కాదు, పురుషోత్తం మనుషులు. మిథున దేవా గురించి బాధపడుతూ గుడిలో కూర్చొని ఉంటే అటుగా వెళ్తున్న ఈ పురుషోత్తంకి మిథునను చూసి, మన మిథున అడ్డు తొలగించుకుంటే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి, నేను రాజకీయంగా ఎదగొచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు అని అనుకుంటూ తన మనుషుల్ని పంపించి మిథునని కిడ్నాప్ చేయిస్తాడనమాట. అయితే ఇప్పుడు దేవా చూసేశాడు వాళ్ళ వెహికల్ని, వాళ్ళ వెహికల్ని ఫాలో అవుతూ ఉన్నాడు. ఆ మనుషులు కనుక దేవా కానీ చూస్తే పురుషోత్తం మనుషులు అని తెలిసిపోతుంది అని ఇక వాళ్ళు ఏం చేయాలన్నా ఏం అర్థం కాడు, దేవా మమ్మల్ని ఫాలో అవుతున్నాడు అని చెప్పడంతో మిథునని అక్కడే అడవిలో వదిలేసి మీరు వచ్చేసేయండి అని అయితే చెప్తారనమాట. మిథున చేతులు కాపాడండి కాపాడండి అని అయితే అరుస్తూ ఉంటుంది, చేతులతో పిలుస్తూ ఉంటుంది, నోరుకేమో అడ్డం పెట్టేసి ఉంటారు. ఇక దేవానైతే మిథున చూస్తుందనమాట. వాళ్ళ వెహికల్ని ఫాలో అవుతూ ఉన్నాడు కదా, ఒక దగ్గర సడన్గా మిథునని కిందకి నెట్టేస్తారు అడవి లోపలికి, అంటే లోయలో పడిపోయినట్టుగా, చచ్చిపోతే చచ్చిపోతుంది సగం పీడపోతుంది అన్నట్టు వదిలేస్తారనమాట. అయితే మిథున ఒక చెట్టుకి పట్టుకొని అక్కడ వేలాడుతూ ఉంటుంది. దేవా మిథునని వెళ్ళి మిథునని కాపాడడం జరుగుతుంది. అయితే మిథున దేవాలు ఇద్దరు కలిసి ఆ అడవిలో ఆ రాత్రంతా అక్కడే ఉండిపోవాల్సి వస్తుందన్నమాట. మిథునకి ఒళ్ళంతా దెబ్బలు, చీరంతా చినిగిపోవడం అలా జరుగుంటుంది. మిథునను చూసి చాలా జాలి పడుతూ, మిథునకి ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నాకంటే శత్రువులు ఉన్నారు, మిథునకి ఎవరున్నారు శత్రువులు, వాళ్ళ అన్నయ్య అయినా కూడా నన్ను చంపాలనుకున్నాడు కానీ మిథునని చంపాలనుకోలేదు, నా శత్రువులే మిథునని ఇలా చేయించారా అని అయితే అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. మిథునేమో చలికి బాగా వణుకుతూ ఉంటుంది. అయితే కట్టుపుల్లలు తీసుకుని వచ్చి మంట పెట్టి మిథున దగ్గర అయితే ఇట్లా చేతులు చలి కాచుకున్నట్టు చెప్తుంటాడు. కానీ ఎంతకీ మిథునకి చలి ఆగదనమాట. తన షర్టు కూడా తీసి మిథునకి ఇస్తాడు, అయినా కూడా వణుకుతూనే ఉంటుంది. ఇలా కాదు, మిథున బాధను చూడలేక దేవ తన దగ్గరకు వెళ్ళి గట్టిగా పట్టుకొని కూర్చుంటాడు. మిథున ఒక్కసారిగా దేవ గుండెల మీద వాలిపోతుందనమాట. ఇక వెచ్చదనంగా ఉండేసరికి దేవ రాత్రంతా మిథునని అలానే పట్టుకొని ఉంటాడనమాట, తనకు చలి తగ్గాలి అన్నట్టుగా. అయితే ఆ సమయంలోనే దేవాకి మిథున అంటే ఎంత ప్రేమ ఉందో అనేది అర్థమవుతుంది. పైకి నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో, నీ వల్ల నాకు అన్ని ప్రాబ్లమ్స్, నా ప్రాణాలు మిగలాలి అంటే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోవాలని అది ఇది అని మాట్లాడాడు కదా. కానీ మిథున ప్రమాదంలో ఉంది అని తెలిసిన తర్వాత, మిథునను ఆ పరిస్థితిలో చూసిన తర్వాత దేవ చలించిపోతాడు. తనకి చలి వేస్తుందంటేనే తన ఆ చలిని తగ్గించాలనుకొని తన దగ్గరకు వెళ్ళి కూర్చొని తన గుండెల మీద పడుకోపెట్టుకొని గట్టిగా పట్టుకొని ఉన్నాడు. అటువంటిది తనకి ఏమైనా జరిగితే అసలు ఊరుకుంటాడా? అందులోనూ ఇప్పుడు పురుషోత్తం అంటే నాకు ఒక రుణానుబంధం ఉంది, అది ఉంది, ఇది ఉందని చెప్తూ ఉన్నాడు కదా. ఈ పురుషోత్తం వల్లనే మిథునకి ప్రమాదం జరిగింది, పురుషోత్తం మనుషులే మిథునని అలాగ కిడ్నాప్ చేయాల్సింది వచ్చింది అని తెలిస్తే ఇంకా దేవ ఇంతలో ఎంతలాగా రియాక్ట్ అవుతాడో ఏమో మరి. ఆ విషయం కానీ తెలిస్తే ఇంకా కథ సూపర్గా ఉంటుంది. ఇక మిథున అని అడుగుతాడు, అవును ఆ రౌడీలు ఎవరు అసలు, నిన్నెందుకు కిడ్నాప్ చేయాలనుకున్నారు, మరలా ఇక్కడ ఎందుకు వదిలేశారంటే నాకే అర్థం కావడం లేదు, వాళ్ళు ఇంతవరకు నేను ఎప్పుడూ చూడలేదు, ఎందుకు నన్ను కిడ్నాప్ చేశారో, మరలా నిన్ను చూడగానే ఎందుకు వదిలేశారో నాకైతే తెలియడం లేదని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఇక రాత్రంతా మిథునని తన గుండెల మీద పడుకొని పెట్టుకొని దేవ మిథుననే చూస్తూ ఉంటాడనమాట. అంటే అందులోనూ అడవి, ఏ జంతువులు వస్తాయో ఏమో ఏంటో అన్నట్టుగా కాపలా కాస్తున్నట్టుగా మిథునేమో పడుకుంటుంది, దేవ మాత్రం కాపలా కాస్తూ ఉంటాడనమాట. అయితే తెల్లారిపోతుంది. ఇక మిథున దేవాలు ఇద్దరు కలిసి అడవిలోంచి బయటపడడానికైతే వస్తూ ఉంటారు. ఇక మిథున దేవాన్ని చూస్తూ ఇంత ప్రేమ ఉందా దేవా నా మీద నీకు అనుకొని దేవ అడుగులో అడుగు వేసుకుంటూ వెనకలనే నడుచుకుంటూ ఒక సాంగ్ వేసుకుంటూ వస్తూ ఉంటుందన్నమాట.
మధ్య మధ్యలో దేవ వెనక తిరిగి చూస్తూ పర్లేదు కదా నువ్వు నడవగలవా లేదా అని అయితే అంటూ ఉంటే మిథున కావాలనే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి నేను నడవలేకపోతున్నాను దేవా అని అయితే చెప్తూ ఉంటే ఇక సరే నేను ఎత్తుకుంటాను రా అని దేవ తనని రెండు చేతులతో ఎత్తుకొని ఆ అడవిలో అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంకా అదృష్టవశాత్తు రోడ్డు కనిపించడంతో రోడ్డు కనిపిస్తుంది, ఎవరో కొన్ని లిఫ్ట్ అడిగి మనం మన ఇంటికి వెళ్ళిపోదామని అయితే దేవా చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక లిఫ్ట్ లిఫ్ట్ కావాలి కావాలి అని చెప్తూ ఉంటే మిథున వెనకాల చేరి వద్దు వద్దు అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఇక ఒక్కరు కూడా లిఫ్ట్ ఇవ్వరనమాట. మిథునేమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే దేవాతో కలిసి ఉండొచ్చు, దేవా ఇంత ప్రేమగా తనతో ఎప్పుడూ ఉండలేదు. ఇవన్నీ చూసి మిథునకి ఇది ఏదో చాలా బాగుంది, ఇలాగే ఉండిపోతే బాగుంటుందేమో అని అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. దేవా ఏమో లిఫ్ట్ అడగడము, మిథున ఏమో వెనకాల చేరి వద్దు వద్దు అని సైగలు చేయడము, వచ్చిన ప్రతి ఒక్క వెహికల్ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. మొత్తం మీద పురుషోత్తం చేసిన మంచి పని ఏదేమైనా ఉందా అంటే ఈ కిడ్నాప్ పేరుతో దేవాని మిథునాని దూరం చేయాలనుకొని దగ్గర చేశారని చెప్పవచ్చు. మొత్తం మీద ప్రమాదంలో పడితే పడింది, కానీ దేవాకైతే దగ్గరైంది మిథున. కథలో సూపర్ డూపర్ ట్విస్ట్ అంటే ఇదే అని చెప్పవచ్చు.